మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఆంధ్రజ్యోతి పత్రిక వైమానిక కుంభమేళా అంటూ వార్త వేసుకొని వచ్చింది. రక్షణ రంగం పటిష్టతతోనే శాంతి, శాంతి స్థిరత్వమే భారత్ ప్రతిపాదన. ఏరో ఇండియా 2025 ప్రారంభంలో రాజ్నాథ్ సింగ్ అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. నేర ప్రజా ప్రతినిధులపై శాశ్వత నిషేధం. 3 వారాల్లో మీ అభిప్రాయం చెప్పండి. కేంద్రం ఈసీకి సుప్రీం ఆదేశం. రాజకీయాలు నేరమయం కావడం తీవ్ర అంశమని ధర్మాసనం వ్యాఖ్య. క్రిమినల్ కేసుల్లో దోషిగా తేలిన వారు పార్లమెంటుకు ఎలా వస్తారని విస్మయం. 42% మంది సిట్టింగ్ సభ్యులపై పెండింగ్ కేసులుండడం సిగ్గుచేటు. నేర చరిత్ర లేనటువంటి వారు పార్లమెంట్లో గాని శాసనసభలో గాని లేని వారు లేరు. 42% మంది నేర చరిత్ర కలిగినటువంటి వాళ్ళే లీడర్లుగా కొనసాగుతున్నారు. మొత్తం మీద ఇటు ఎంపీలు కానీ ఇటు ఎమ్మెల్యేలు కానీ నిజంగా ఆ చరిత్ర లేనటువంటి వాళ్ళు వెతుక్కోవాల్సిందే. ప్రతి ఒక్కరి మీద నేర చరిత్రలు ఉన్నాయి అంటూ వార్త. 42% మంది సిట్టింగ్ సభ్యులపై పెండింగ్ కేసులు ఉండడం సిగ్గుచేటు. శిక్ష పడ్డ ప్రజాప్రతినిధులపై కేవలం 6 ఏళ్ల పాటే అనర్హత వేటు వేస్తారా? వారిపై శాశ్వత వేటు వెయ్యాలి. చట్టాలు చేసేవారు పవిత్రంగా ఉండాలి. దోషిగా తేలిన వ్యక్తి రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా ఉండడం సరైనదేనా? మొత్తం మీద దోషిగా తేలినటువంటి వాళ్ళు, ఆ తర్వాత తప్పు చేసినటువంటి వాళ్ళు, కేసులు ఉన్నటువంటి వాళ్ళే పార్టీలకు అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నారు. ఇది న్యాయమేనా? దోషిగా తెలిసిన వ్యక్తికి రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా ఉండడం సరైనదేనా? ప్రజా ప్రాతినిధ్యం చట్టంలో సెక్షన్ 8కి రాజ్యాంగబద్ధత ఉందా? అమికస్ క్యూరీ. మీరు ఆమోదించకుంటే చెల్లని బిల్లులైపోతాయా? తమిళనాడు గవర్నర్కు సుప్రీం ప్రశ్న అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. శిక్ష పడిన వారిని పార్టీ పదవుల్లో ఉండరాదని చెబితే వారు తమ భార్యల ద్వారానో మరెవరి ద్వారానో రిమాండ్ కంట్రోల్తో పార్టీని నడిపిస్తారు. అందువల్ల అన్ని రకాల పరిస్థితులను ఊహించి కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. మేం తీసుకునే నిర్ణయం లోపభూయిష్టంగా ఉండరాదు. దానివల్ల తీర్పు ఎలాంటి ప్రభావం చూపకపోగా వ్యవస్థపై ప్రజలు మరింతగా విశ్వాసం కోల్పోతారు అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద భర్తకు క్రిమినల్ కేసు దోషిగా ఉంటే భార్యల పేరు మీద నామినేషన్ వేసి మొత్తం ఈయననే రిమోట్ కంట్రోల్ లాగా యూజ్ చేసుకుంటారు అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ రెండవ పేజీలోని వార్త ఇది. తగినంత అంటే ఇంకెంత, స్పీకర్ దృష్టిలో సహేతుక సమయం అంటే ఏంటి? విషయం ఆయన దగ్గరకు వెళ్లి 10 నెలలు అవుతుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపు కేసుల్లో సుప్రీం వ్యాఖ్య, తదుపరి విచారణ 18కి వాయిదా అంటూ 12వ పేజీలోని వార్త. ఇంకెన్ని రోజులు పెండింగ్ లో ఉంచుకుంటారు స్పీకర్ గారు అంటూ మొట్టికాయలేసింది. ఆ తర్వాత మొత్తం మీద ఎన్ని రోజులు ఇది నడుస్తుంది మీ కథ అంటూ అడగడంతో తదుపరి విచారణ 18కి వాయిదా అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ ఇసుకపై నిఘా హైడ్రాకు, హైదరాబాద్ సరిహద్దుల్లో అక్రమ రవాణా నియంత్రణ బాధ్యత అప్పగింత. సీఎం రేవంత్ కీలక నిర్ణయం, ఇసుక అక్రమపై ఉక్కుపాదం మోపాలి. ఇందిరమ్మ ఇండ్లకు ఉచిత ఇసుక పేదలకు తక్కువ ధరకే అందించాలి. ఇసుక రవాణాపై పర్యవేక్షణకు ప్రత్యేక అధికారులు నేనే తనిఖీలు చేస్తా, గనుల సమీక్షలో వెల్లడించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ వార్త వేసుకొని వచ్చింది. కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తులు షురు, మీ సేవ కేంద్రాల వద్ద బారులు, కుటుంబ సభ్యులందరి ఆధార్, ఇంటి విద్యుత్ బిల్లు తప్పనిసరి. ప్రతి దరఖాస్తుకు రూపాయలు 50 రూపాయలు ఫీజు. 2 ఎకరాల రైతుకు చేరిన భరోసా, 34.69 లక్షల మంది ఖాతాలో రూపాయలు 22,18,049 కోట్లు జమ అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ 3,000 కోట్లు రాబట్టొచ్చు. జిఎస్టి స్కామ్ పై ఉన్నత స్థాయి కమిటీ అంచనా. పన్ను ఎగవేత పెనాల్టీలు, ఐటీసీ క్లెయిమ్లు, డీలర్ల నుంచి 3 రకాలుగా డబ్బులు రాబట్టే ఛాన్స్. ఇప్పటికే 76 కంపెనీలు డీలర్లకు నోటీసులు. ఏకంగా రూపాయలు 21 కోట్లు చెల్లించిన ఓ కంపెనీ అంటూ 13వ పేజీలోని వార్త.
బీర్ల ధరలు 15% పెంపు, ధరల నిర్ణయ పట్టిక సిఫారసును ఆమోదించిన ప్రభుత్వం, నేటి నుంచి అమలులోకి కొత్త ధరలు. బీర్లు ఇంతకు ముందు కేఎఫ్ లైట్ 150 రూపాయలు ఉంటే 172 రూపాయలు పెరిగింది అంటూ వార్త వేసుకొని వచ్చింది. అంటే ప్రతిదాని ఎంబట 20, 22 రూపాయల నుంచి 50 రూపాయల దాకా పెరిగింది మొత్తం మీద. 14వ పేజీలోని వార్త ఇది. రంగరాజన్ కు సీఎం ఫోన్, 10వ పేజీలోని వార్త. 15 రంగాలు, ఏటా 30,000 ఉద్యోగాలు అంటూ సింగపూర్లోని IT company campus అంటూ వార్త వేసుకుని వచ్చింది. 14వ పేజీలోని వార్త ఇది. రిజర్వేషన్లు పాత పద్ధతిలోనే, స్థానిక సంస్థల ఎన్నికల్లో అదే విధానం, 50 శాతానికి మించకుండా ఉండేందుకు ఆరు కేటగిరీల్లో బీసీల రిజర్వేషన్ల అమలు. పంచాయతీలు, ఎంపీటీసీ, జడ్పీటీసీ వారీగా ప్రభుత్వానికి ప్రత్యేక కమిషన్ నివేదిక. త్వరలో కేబినెట్ భేటీ, ఆపై రిజర్వేషన్ల ఖరారు. 20 రోజుల్లో మున్సిపాలిటీ, కార్పొరేషన్ల నివేదిక. తొలుత సర్పంచ్ ఎన్నికల నిర్వహణ, త్వరలో సీఎంకు వివరాలివ్వనున్న అధికారులు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. పంచాయతీ పోరు పరీక్షల తర్వాతే, ముందుగా పెట్టాలంటే పరుగులు తీయాల్సిందే. మూడు విడతల్లో నిర్వహించాలని ఎన్నికల సంఘం యోచన. బ్యాలెట్ బాక్సుల సేకరణ, బూత్ల గుర్తింపు పూర్తి అంటూ 12వ పేజీ నుండి వార్త. కొడంగల్లో రాజీనామా చేసి గెలిస్తే రాజకీయ సన్యాసం చేస్తా అంటూ నిన్న కేటీఆర్ సవాల్ విసిరిండు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాల్. కేసీఆర్ పెట్టిన రైతు బంధు డబ్బులే తప్ప కాంగ్రెస్ ఒక్క రూపాయి ఇవ్వలేదు. స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలి, రైతుల దీక్షలో కేటీఆర్ అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. చివరి రోజు నామినేషన్ల జోరు. కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి 100, ఉపాధ్యాయుల స్థానానికి 17, నల్గొండ ఉపాధ్యాయ స్థానానికి 23 మంది నామినేషన్లు. నేడు పరిశీలన, 13 వరకు ఉపసంహరణకు గడువు, 27న పోలింగ్. మోదీతో కేసీఆర్ లోపాయికారి ఒప్పందం, రాష్ట్రంలో బీఆర్ఎస్ దుకాణం బంద్, పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. పసిడి 88,500, 10 గ్రాముల బంగారం ధర ఒకరోజే రూపాయలు 2,430 రూపాయలకు పైగా ఒకటే రోజులో పెరిగింది. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.